ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ కేసీఆర్ సంచలన నిర్ణయం, పదిహేను ఏళ్ల తర్వాత అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తొలిసారిగా సోషల్ మీడియాకు అడుగుపెట్టారు. ఇక ఎర్ద కేసీఆర్ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ పేరుతో కేసీఆర్ తన ఎక్స్ అనగా ట్విట్టర్ ఖాతా, దాంతోపాటు ఇన్స్టాగ్రామ్ ఖాతాను కూడా తెరిచారు. ఖాతా ఓపెన్ చేసిన గంటల వ్యవధిలో ఆరు వేల ఐదు వందల ఇరవై ఒక్క మంది ఫాలోవర్స్ వచ్చారు. ఇక్కడ నుంచి కేసీఆర్ ఎక్స్ వేదికగా విస్తృత ప్రచారం చేయనున్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కేసీఆర్ బస్సు యాత్ర చేపట్టి ఆయా నియోజకవర్గంలో రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. సంగతి తెలిసిందే. యాత్రకు సంబంధించి వివరాలను అలాగే రాజకీయాలు ఎప్పటికప్పుడు ఎక్స్ అకౌంట్లో కేసీఆర్ పంచుకుంటారు. ఎక్స్ ద్వారా కేసీఆర్ ఎలాంటి విషయాలు పంచుకుంటారనేది నెటిజన్లు, రాజకీయ వర్గాలు మరికొందరు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ ఖాతాల ద్వారా కేసీఆర్ ట్రెండ్ సృష్టించే అవకాశం ఉందని నెటిజన్లు భావిస్తున్నారు. కేసీఆర్ ఎక్స్లో ఫాలో కావాలనుకుంటే ఈ రకంగా లింక్ అయితే ఉంటుందన్నమాట. మొత్తానికి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటివరకు సోషల్ మీడియాలో యాక్టివ్గా లేనటువంటి కేసీఆర్ లోక్సభ ఎన్నికలకు నయా ట్రెండ్ ఫాలో అవుతున్నారు. మొత్తానికి సంచలన నిర్ణయమే తీసుకుంటున్నారు. ఇక ప్రతి అంశాన్ని కూడా ఏ రకంగా పొలిటికల్గా ఏ అంశాలు జత చేయించి ఇక ఇందులో అకౌంట్లో షేర్ చేస్తారనేది ప్రజలు ఇక ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారట. రానున్న లోక్సభ ఎన్నికల్లో ఎవరు గెలుపు ఎవరు ఓటమి అనేది ఇంట్రెస్ట్గా మారబోతుంది. ఇక మరో కొన్ని రోజులు ఆగాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు.